ధూపదీప నైవేద్యాలతో విశేష పూజలు అందుకున్న బొజ్జ గణపయ్యకు భక్తులు ఘనంగా వీడ్కోలు పలికారు సీతారామపురం మండలం సింగారెడ్డిపల్లి గ్రామంలో కొలువుదీరిన ధూప ధూపదీప నైవేద్యాలతో విశేష పూజలు అందుకుని గంగమ్మ ఒడికి చేరారు ప్రత్యేకంగా అలంకరించిన వాహనాల్లో వినాయక విగ్రహాలను ఉంచి కనుల పండుగల శోభయాత్రలు నిర్వహించారు దారి పొడవున డప్పు చెప్పులు నృత్యాలు విన్యాసాలతో చిన్న పెద్ద కేరింతలు కొట్టారు గణనాథులకు ఉత్సవ సమితి నిర్వాహకులు ప్రత్యేక పూజలు చేశారు ప్రతిష్ఠించిన వినాయక ప్రతిమలను అందంగా అలంకరించిన వాహనాల్లో తరలించారు Thank you. కందుకూరి ఫ్యామిలీ షాపింగ్ మాల్లో అద్భుతమైన ఆషాఢం అమోఘమైన శ్రావణం ఆఫర్లు అనేకం వస్త్రాలు సమ్మోహనం పన్నెండు వందల తొంభై ఐదు రూపాయల చందేరి డిజిటల్ లంగా ఓణి సెట్ ఆరు వందల తొంభై ఐదు రూపాయలకి పదిహేను వందల తొంభై ఐదు రూపాయల కావ్యాంజలి లంగా ఓణి సెట్ తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలకే పదిహేను వందల తొంభై ఐదు రూపాయల టిష్యూ జెరీ బ్రోకెట్ పట్టు పట్టుసారి తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలకే రెండు వేల నాలుగు వందల తొంభై ఐదు రూపాయల కళాకృతి పట్టు పట్టుసారి పదిహేను వందల తొంభై ఐదు రూపాయలకే మూడు వేల తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయల హెవీ రాకీ బ్లౌజ్ పట్టు పట్టుసారి రెండు వేల ఐదు వందల తొంభై ఐదు రూపాయలకే మూడు వందల నలభై ఐదు రూపాయల ఐస్ మ్యాజిక్ సిల్క్ శారీ రెండు వందల నలభై ఐదు రూపాయలకే అహల్య త్రీ పీ సెట్ మూడు వందల ఐదు రూపాయలు ప్రేమిక ఐలైన్ కట్ టాప్స్ మూడు వందల తొంభై ఐదు రూపాయలు వన్ ప్లస్ వన్ మీనాక్షి డ్రెస్ మెటీరియల్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు రెండు కందుకూరి ఆల్ఫిన్ నైటీస్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మెన్స్ బ్రాండెడ్ జీన్స్పై ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ వందల తొంభై ఐదు రూపాయల ఫంకీ జీన్స్ ఏడు వందల తొంభై ఐదు రూపాయలకే వన్ ప్లస్ వన్ కాటన్ ప్యాంట్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు వన్ ప్లస్ టూ క్యాజువల్ షర్ట్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు రేమండ్ జోడీ ప్యాక్ ఐదు వందల తొంభై ఐదు రూపాయలు బెడ్షీట్స్ నూట నలభై తొమ్మిది రూపాయలు కిడ్స్ ఫేర్ పై ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ కందుకూరి ఫ్యామిలీ షాపింగ్ మాల్ ఆర్టీసీ దగ్గర నెల్లూరు